మిత్రులారా నమస్తే, నా పేరు వెంకట్, మీరు చూస్తున్నది poratagalam T V. Khammam పద్నాలుగవ డివిజన్ కొత్తగూడెంలో గత అనేక సంవత్సరాలుగా సిపిఐ ఖమ్మం జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల మల్లేష్ ఆధ్వర్యంలో బతుకమ్మ మరియు దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవటం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ బతుకమ్మ వేడుకల్లో పద్నాలుగో డివిజన్ ప్రాంత మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆటపాటలతోటి బతుకమ్మ సంబరాలు నిర్వహించుకోవటం జరిగింది. అనంతరం పోరాటగలం టీవీతో పగడాల మల్లేష్ మరియు బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్న మహిళలు మాట్లాడుతూ ఇలా అన్నారు.
కొత్తగూడెం ఖమ్మం నగరంలోని పద్నాలుగో డివిజన్లో పార్టు. అదేవిధంగా ఈ యొక్క ఈరోజు మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. మహిళలు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వర్షంలో వారి యొక్క ఆటపాటలతోని అలరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క సాంప్రదాయం అనేక సంవత్సరాల నుంచి ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ యొక్క పద్నాలుగో డివిజన్ కొత్తగూడెంలో పెద్ద ఎత్తున మహిళలు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈ యొక్క బతుకమ్మను ఆడుతూ ఉన్నారు. కాబట్టి అందరికీ పేరు పేరున ఈరోజు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సందర్భంలో దేవి నవ నవరాత్రులు కూడా దేవీమాత విగ్రహాన్ని పెట్టి దాన్ని కూడా మహిళలు పెద్ద ఎత్తున పూజలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అందరికీ మహిళలకి, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలందరికీ మరియు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు కళ్యాణి, మాది కొత్తగూడెం పద్నాలుగో డివిజన్. అందరికీ జనులందరికీ ముందుగా బతుకమ్మ శుభాకాంక్షలు. ఇవాళ మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మని జరుపుకుంటున్నాము. ఈ బతుకమ్మ అనేది చాలా సంవత్సరాలుగా మన తెలంగాణ చరిత్రకు ముందుగా మన బతుకమ్మ అనేది ఆ ఫస్ట్ ఫెస్టివల్, ముఖ్యమైన ఫెస్టివల్ అన్నమాట. దాన్ని ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి జరుపుకునే ఈ బతుకమ్మని ఆడవాళ్ళందరూ ఎన్నో పనుల్లో ఉన్నా కానీ ఈ సంవత్సరం ఒక్కసారి మాత్రం ఈ తొమ్మిది రోజులు అన్నీ పక్కన పెట్టి ఈ ఇవాళ వచ్చే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మేము బతుకమ్మ ఆడుకుంటున్నాము. అండ్ ఇది ఆ మల్లయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలా చాలా అద్భుతంగా జరుపుకుంటున్నాము. అలానే మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అందరికీ మరొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు. అలాగే ఈ దేవి నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఎత్తుతూ ఆమె మహిళలకు ఒక్కొక్క అవతారం మీద ఆ ఒక్కొక్క ఏమంటారు దాన్ని ఒక విషయాన్ని అనేది తెలియజేస్తుంది.
గాయత్రి అవతారం.
ఆడవాళ్ళ గురించి ఒక్కొక్క విషయాన్ని తెలియజేస్తుంది ఆమె. అలాగే ఆమెను మనం స్ఫూర్తిగా ఆమె ఆశీస్సులు తీసుకొని మనం కూడా ఆడవారు అంత ధైర్యంగా ప్రతి ఒక్క విషయంలో ధైర్యంగా నిలవ ఉండాలి అని కోరుకుంటున్నాం.
అల్లీపురం కొత్తగూడెం, మరి పద్నాలుగో డివిజన్ సిపిఐ ఆఫీస్ దగ్గర ఇవాళ మూడో రోజు ముద్ద బతుకమ్మ ఆడుతున్నాం. మహిళలందరూ అందరూ ఐకమత్యంగా వచ్చి సంతోషంగా ఆడుతున్నాం.
అందరూ మహిళలు, మ- ఆడోళ్ళు, మగోళ్ళు మొత్తం దుర్గమ్మ దగ్గర బతుకమ్మ ఆడుతున్నాం.
నా పేరు వెంకటమ్మ, మాది కొత్తగూడెం. ఎన్నో పద్నాలుగో డివిజన్.
రారా రారా
పద్నాలుగో డివిజన్. ఈ రోజు మూడో రోజు వర్షం వస్తున్నా ఆడుతున్నాం.
రా ఎలా?
ముద్ద బతుకమ్మ బతుకమ్మ ఎన్నో సంవత్సరాల నుంచి పగడాల మల్లేష్ గారు మమ్మల్ని ఆడిపిస్తుండ్రు.
నా పేరు ఉష, మాది కొత్తగూడెం, అలీపురం కొత్తగూడెం. మేము మేము బతుకమ్మ పండుగని పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
కొద్దిగా నోరు పెంచు.
ఇవాళ ముద్దపప్పు బతుకమ్మని గ్రాండ్గా వర్షం వచ్చినా కానీ జరుపుకుంటున్నాం మేము. ఈ ఆడవాళ్ళందరూ సంతోషంగా జరుపు బతుకమ్మ పండుగని జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉన్నది.